హైదరాబాద్ లో ఈడీ సోదాలు కలకలం రేపుతున్నాయి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డితో పాటు ఆయన సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి ఇళ్లలో ఏకకాలంలో ఈడీ అధికారులు దాడులు చేస్తున్నారు. తెల్లవారుజామునే ఎమ్మెల్యే ఇంటికి చేరుకున్న ఈడీ అధికారులు మహిపాల్ రెడ్డి కుటుంబ సభ్యుల నివాసాల్లోనూ సోదాలు నిర్వహించారు. మొత్తం 3 చోట్ల ఏకకాలంలో ఈడీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. నిజాంపేటలోని ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఇంట్లో కూడా అధికారులు సోదాలు చేస్తున్నారు. ఇద్దరు సోదరులు మైనింగ్, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుండగా ఇటీవల కేసులో గూడెం మధు అరెస్ట్ అయ్యారు. ఇక గతంలో లక్షారం గనుల వ్యవహారంలో పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. ఈ కేసు ఆధారంగానే ఈడీ సోదాలు చేస్తున్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో ఈడీ సోదాలు కలకలం రేపుతున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, తెలంగాణలో ఈడీ సోదాలైతే కలకలం రేపుతున్న నేపథ్యంలో తాజాగా సోదాలకు సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, అలాగే మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డి, అయితే మధుసూదన్ రెడ్డి అల్లుడు నిజాంపేటలో ఉంటాడు. అయితే వీరి ముగ్గురు పైన ఏకకాలంలో ఈడీ సోదాలు నిర్వహిస్తుంది. అయితే గతంలో అక్రమ మైనింగ్ కేసుకి పాల్పడ్డారని ఆయన సోదరుడిపై కేసులు నమోదు చేసి అరెస్టు చేసిన విషయం అయితే తెలిసిందే. అయినప్పటికీ మహిపాల్ రెడ్డి రీసెంట్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా కలిశారు. ఆయనతో పాటు మెదక్ లో ఉన్నటువంటి జిల్లాకు చెందినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా కలిసినటువంటి పరిస్థితి. అయినప్పటికీ రీసెంట్ గా ఒక 4 రోజుల క్రితమే మహిపాల్ రెడ్డి మంత్రి దామోదర్ను కలిసి కొన్ని విషయాలపై చర్చించినట్లయితే మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈడీ దాడుల వెనుక అసలు కారణం ఏంటి, దీనికి సంబంధించిన ఈడీ అధికారులకు అందినటువంటి సమాచారం ఏంటంటే ఏ అంశాలపై ఆధారంగా వీరు దాడులు నిర్వహిస్తున్నారు అనేది ఇంకా పూర్తిగా తెలియవలసి ఉంది. అయినప్పటికీ ఇది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా అయితే మారినటువంటి పరిస్థితి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క ఈడీ సోదాలు జరుగుతున్నటువంటి క్రమంలో మొట్టమొదటి వ్యక్తి అయితే గూడెం మహిపాల్ రెడ్డి అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ అంశం సార్వత్రిక రాజకీయాల్లో అయితే ఆసక్తిగా మారనుంది. అయితే గూడెం మహిపాల్ రెడ్డి దీనిపైన ఎలాంటి రెస్పాండ్ అయితే ఇప్పటివరకు కాలేదు. అయినప్పటికీ అసలు ఎందుకు ఏంటి అనేది ప్రస్తుతం సోదాలు నిర్వహిస్తున్నారో తెలియాల్సి అయితే ఉంది. అక్రమ మైనింగ్ అనుమతులు లేకుండా క్రషర్లు నడపడం, వీటికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ పొందుపరచకపోవడమే రాష్ట్ర ఆదాయానికి గండి కొట్టే అనేక అంశాలను పరిగణలో తీసుకున్నట్లుగా అవకాశం ఉంది. ఈడీ ఎంట్రీ అనేది పూర్తిగా ఆర్థిక లావాదేవీల విషయంలోనే ఫిర్యాదు ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే ఈ నేపథ్యంలో ఈ ఈడీ ఎంటర్ అవుతుంది అనేట్టుగా మనకు తెలుసు. అదే కోణంలో మహిపాల్ రెడ్డి ఇంట్లో, అతని సోదరుడి ఇంట్లో, అతని అల్లుడి ఇంట్లో కూడా ఏకకాలంలో యొక్క దర్యాప్తు అయితే కొనసాగుతుంది.
Okay
Madhuri.
right, thank you Ramu.